ఆనందభైరవి ఇంట్లో ఫ్యామిలీ ఫోటోషూట్ జరుగుతూ ఉంటుంది. దామినితో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతో అందంగా రెడీ అయ్యి హాల్లోకి వస్తూ ఉంటారు. మరోవైపు అనన్య రోహిత్ భార్యగా తనే ఫోటో దిగాలనే ఉద్దేశంతో ప్రీతిని రానివ్వకుండా చేయడం కోసం అని చెప్పి కాంచనతో గదిలో ప్రీతిని లాక్ చేయమని చెప్తుంది. తను మేకప్ వేసుకుని వచ్చేసరికి అది రియాక్షన్ వచ్చి అనన్య మొహం అంతా కూడా అసహ్యంగా తయారవుతుంది. దాంతో కాంచన అనన్యను చూసి కేకలు పెడుతూ, ఏంటమ్మి మొహం అంతా ఇలా అసహ్యంగా మారిపోయిందేంటి అని అంటూ ఉంటే మేకప్ రియాక్షన్ ఇచ్చిందనుకుంటా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. దర్శన్, శరణ్య ఇద్దరు కూడా ఎంతో అందంగా రెడీ అయ్యి మెట్లు దిగుతూ కిందకు వస్తూ ఉంటారు. ఇక అప్పుడు దామిని, అందరూ వచ్చేశారు, ప్రీతి వదిన ఎక్కడా? అన్నయ్య త్వరగా ప్రీతి వదిన్ని కూడా రమ్మని చెప్పు, నా మేకప్ పోయేలా ఉంది అని చెప్పి దామిని అంటూ ఉంటే అప్పుడే ప్రీతి కూడా అందంగా రెడీ అయ్యి కిందకి వస్తూ ఉంటుంది. ప్రీతి రావడం చూసి అనన్య షాక్ అవుతుంది. దీన్ని గదిలో లాక్ చేశానని, రానివ్వకుండా చేశానని చెప్పావు కదా, మరి ఇదేంటి ఒక్క పని కూడా చేయడం చేత కదా అని చెప్పి అనన్య కాంచన మీద మండిపడుతూ ఉంటే అనన్య ప్లాన్ తిప్పికొట్టిన ఆనందభైరవి ప్రీతిని చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక ఇదంతా ఆనందభైరవి ప్లాన్ అని తెలుసుకున్న అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది.